నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి పిరమిడ్ మాస్టర్లను ధ్యానులను ఆహ్వానిస్తూ కర్ణాటకలో విస్తృత ప్రచారం. చిత్తూరు జిల్లా మహాసముద్రంలోని శ్రీ దక్షిణమూర్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా 90వ భగవద్గీత సప్తాహ కార్యక్రమం. సత్యసాయి జిల్లా కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. వనపర్తి జిల్లా ఆత్మకూరులోని ఆత్మస్థాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు మౌన ధ్యాన కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా అంతర్గామ గ్రామంలోని వినాయక మండపం వద్ద గ్రామస్తులకు ధ్యాన శిక్షణ తరగతులు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం.
ఇక వివరాల్లోకి వెళ్తే,
ప్రపంచ శాంతి కోసం PMC ఆధ్వర్యంలో తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు ధ్యాన మహాయజ్ఞం ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా PMC executive director Puli Rammohan Rao, senior pyramid master Jetavanam Prabhakar Karnataka రాష్ట్రం బళ్ళారికి చెందిన పిరమిడ్ మాస్టర్లను కలిసి ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానించారు. అలాగే కర్ణాటక రాష్ట్రం గంగావతి తాలూకా దేవి క్యాంపులో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుబ్బారావు, అరుణాదేవి పిరమిడ్ మాస్టర్లను కలిసి సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు తిరుపతిలో నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు.
16ರಿಂದ 22ರವರೆಗೆ ಧ್ಯಾನ ಮಹಾಯಜ್ಞ ನಡೀತಾ ಇದೆ. ನಾವು ಎಲ್ಲ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ. ನೀವು ಕೂಡ ಎಲ್ಲರೂ ಬನ್ನಿ, ಆ ಕಾರ್ಯಕ್ರಮನ ಯಶಸ್ವಿಗೊಳಿಸೋಣ. ನಮ್ಮ ಗುರೂಜಿಗೋಸ್ಕರ ಎಲ್ಲ ಮಾಡ್ತಾ ಇದೀವಲ್ಲ, ಯಶಸ್ವಿಗೊಳಿಸೋಣ ಅಂತ ಕೇಳ್ಕೊಂತ ಇದ್ದೀವಿ.
చలో తిరుపతి, చలో తిరుపతి, పత్రీజీ మహారాజ్ కి ధ్యాన జగత్ కి
ಚಲೋ ತಿರುಪತಿ, ಚಲೋ ತಿರುಪತಿ, ಜೈ.
16ನೇ ತಾರೀಕಿಂದ 22ನೇ ತಾರೀಕುವರೆಗೆ ತಿರುಪತಿ ಧ್ಯಾನ ಮಹಾಯಜ್ಞಕ್ಕೆ ನಾವೆಲ್ಲರೂ ಕರ್ನಾಟಕದಾದ್ಯಂತ ಎಲ್ಲರೂ ಹೋಗಿ ಅಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡು ನಮ್ಮ ಒಂದು ಧ್ಯಾನದ ಸ್ಥಿತಿಯನ್ನು ಅನುಭವಿಸಿ ತನು ಮನೋಧನದಿಂದ ಎಲ್ಲರೂ ಆಶೀರ್ವಾದ ಮಾಡೋಣ. ನಾವೆಲ್ಲರೂ ಹೋಗಿ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ, ನೀವೆಲ್ಲರೂ ಬರ್ಬೇಕಂತೇಳಿ ತಮ್ಮಲ್ಲಿ ಮನವಿ. Thank you.
చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి, సదానంద యోగ పిరమిడ్ ధ్యాన కేంద్రానికి
ಚಲೋ ತಿರುಪತಿ. చలో తిరుపతి. జై.
చిత్తూరు జిల్లా మహాసముద్రం గ్రామంలోని శ్రీ దక్షిణమూర్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో 90వ భగవద్గీత సప్తాహ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మూడవ రోజు senior pyramid master GC Balaji పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించారు. అలాగే ధ్యాన గీతాల ద్వారా చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఓహం.
శివోహం.
సత్యసాయి జిల్లా గంటాపురం గ్రామంలోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో భగవద్గీత ధ్యాన బోధకులు డిటి వెంకటేష్ చే 63వ శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో నాలుగో రోజు జ్ఞానదాత డిటి వెంకటేష్ ధ్యానులకి జ్ఞానబోధ చేశారు. భగవద్గీత సారాంశము, సంస్కృత శ్లోకాలను, వాటి భావాలను సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యేటట్టు వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 100 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
దూరేణ హెవరం కర్మ బుద్ధియోగా ధనంజయ. కేవలం ప్రాపంచికమైనటువంటి ఫలాలను మాత్రమే కోరుతూ జీవించేటువంటి జీవిత విధానం అనేటువంటిది అది చాలా దిగువ స్థాయి.
నిర్మల్ జిల్లాలోని సిద్దులకుంట గ్రామంలో 3 రోజుల భగవద్గీత ధ్యాన జ్ఞానయజ్ఞం ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు జ్ఞానదాతగా senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనలోంచి పనికిరాని ఆలోచనలను బయటకు పంపించినప్పుడే మనలోకి విశ్వశక్తి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ధ్యాన విశిష్టత గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం కొత్తగా వచ్చిన 6 ధ్యానులు మాంసాహారం తినమని, శాకాహారులుగా మారతామని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో 100 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఆ జ్ఞానం ద్వారా మేము శాకాహారులుగా మారాలని నిర్ణయం తీసుకుంటున్నాము. ఇంకెప్పుడు మేము మాంసాహారం ముట్టుకోము.
ప్రపంచ శాంతి కోసం pmc ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానిస్తూ సంగారెడ్డి జిల్లాలో ప్రచారం నిర్వహించారు PMC director Anand Prasad. Pyramid master Rajitha Vani ఆధ్వర్యంలో వర్ణి గ్రామంలో పిరమిడ్ మాస్టర్లను కలిసి ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించారు. అలాగే సంగారెడ్డి పట్టణంలో Sangareddy PSSM president Sangameshwar, vice president Srinivas, advocate Satyanarayana Goud, Medak జిల్లా పిరమిడ్ మాస్టర్లు Sai Goud, Satyanarayana, Vikarabad pyramid party incharge రామరాజులను కలిసి తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరగనున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానించారు.
సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు 5000 మందితో ప్రత్యక్షంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజన సదుపాయాలు, వసతి సదుపాయాలతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. 1,00,000 మందికి పైగా మరి ధ్యానం చేయాలనే సంకల్పంతో pmc ద్వారా ఎవరి సెంటర్లలో, ఎవరి ఇండ్లల్లో వాళ్ళు మరి అక్కడ ఉన్న 10 మంది కూర్చొని ధ్యానం చేయడానికి ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు, సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల వరకు ఈ PMC on చేసుకొని అక్కడ ఉన్న నాద ధ్యానంతో మరి కూర్చొని ఇక్కడ సామూహిక ధ్యానాలు 1,00,000 మందికి పైగా ఎక్కడి వాళ్ళు అక్కడైనా సరే అవకాశం లేని వాళ్ళు మరి ధ్యానం చేయడం కోసం మరి PMC అనేది ప్రసారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ 10
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ధ్యానంలో నిశ్చల స్థితికి చేరితే ఆ పరమాత్ముడితో ఏకమైపోతామని తెలియజేశారు. అలాగే ధ్యానానికి సంబంధించి పలు అంశాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆ ఆత్మలో అంటే మనము ఆ లోపల ఉండే ఆ పరమాత్ముడు యొక్క దర్శనము ఆ ధ్యానంలోనే మనము ఏకమైపోయి ఉంటాం అనమాట మేడం. అప్పుడు ఏ ఆలోచన రావన్నమాట, అన్ని స్టాప్ అయిపోతాయి. అలా సార్ అక్కడ వినాయక చవితి రోజు మేమంతా.
నిర్మల్ జిల్లా బైంసా PSSM ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా తానూరు మండలం బామిని గ్రామంలోని సార్వజనని గణేష్ ఉత్సవంలో పిరమిడ్ మాస్టర్ రాజన్న అధ్యక్షతన ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు పాల్గొని చక్కని జ్ఞాన సందేశం చేశారు. ధ్యానం, శాకాహార విశిష్టతల గురించి హాస్య చలియోక్తులతో వివరించి అందరినీ నవ్వులో ముంచెత్తారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, కార్యవర్గ సభ్యులు లింబాద్రి, శంకర్, సాయినాథ్ పాల్గొన్నారు.
పెట్టండి. అందుకని మా పక్క ఒక లక్ష్మ గురు ఇది చెప్పేసి క్లోజ్ చేస్తా చెప్పాలా? అనేది ఆనందం, ధ్యానం అనేది సంతోషం. మన కళ్ళు మూసుకున్నప్పుడు నిటారుగా కూర్చొని కళ్ళు మూసుకొని కొందరు దైవాన్ని స్మరించుకోవచ్చు. 108 రకాల ధ్యానాలు ఉంటాయి.
వనపర్తి జిల్లా ఆత్మకూరులోని ఆత్మసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు మౌన ధ్యానం senior pyramid master doctor Ramakrishna Kothakota సాంగత్యంలో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత డాక్టర్ రామకృష్ణ మౌనమే నీ భాష అనే అంశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు రాజు, శివరామయ్య, శ్రీనివాసులు, పల్లవి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఇందులో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మీరు ఎన్ని సాధించినా, ఎన్ని విద్యలు నేర్చుకున్న భూలోకంలో, చదువు కానీ, విలువిద్యలు కానీ, డ్యాన్సు, పాటలు, ఆటలు, రన్నింగ్లా మొత్తం మన భారతదేశంలో నెంబర్ 1 వచ్చినా నీకు ఏ ఉపయోగం లేదు.
వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీ రోడ్లో గల వినాయక నగర్లోని వినాయక మండపం వద్ద సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్వరిష్ట వేదాంతం శ్రీదేవి చే ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత బ్రహ్మ విద్వరిష్ట వేదాంతం శ్రీదేవి ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు వెంకటేష్, మోహన్, వకులాభరణం, రఘు, అజయ్, 50 మందికి పైగా కాలనీ వాసులు పాల్గొన్నారు. వీరవాసరం మండలం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో గల శ్రీ ఉమా చంద్రశేఖర్ స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Wanaparthy Kanakam master పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. సత్యం అవగతమైతేనే ధర్మం ఆచరించగలమని తెలిపారు. సత్యం, దయ, తపస్సు, ధ్యానం ధర్మానికి 4 పాదాలు అని తెలియజేసి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం జ్ఞానదాత పసుపర్తి కనకంను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మోహన్, ఇర్రింకి రంగదాస్, నరసింహారావు, నాని, వెంకటేశ్వరరావు, రాంబాబు, లక్ష్మీ తాయారు తదితరులు పాల్గొన్నారు.
కోసం ప్రయత్నిస్తుంటాడు, పోకలాడుతూ ఉంటాడు. తన వెంట రాని దాని కోసం పోకలాడుతూ ఉంటాడు, తన వెంట వచ్చేదాన్ని పట్టించుకోడు. ఇక్కడికి రమ్మన్నారు అనుకోండి, అవి ఇప్పుడు నాకు టైం లేదు అంటాడు, నాకు ఏదో ఒక నష్టం వస్తుంది అంటాడు.
సంగారెడ్డి జిల్లా అంతర్గామ గ్రామంలో శ్రీరామ గణేష్ మండలి ఆధ్వర్యంలో గణేషుని సన్నిధిలో గ్రామస్తులు, విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ డాక్టర్ నారాయణరావు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, మానసిక ప్రశాంతత కలుగుతుందని తెలియజేశారు. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ధ్యానం చేస్తే అద్భుతమైన శక్తి వస్తుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అలాగే పిరమిడ్ మాస్టర్లు కాశీనాథరావు, పటేల్ రవి, శ్రీశైలం, కమలాకర్ పాల్గొన్నారు.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ. ఈ కార్యక్రమంలో 38వ రోజు విజయవాడలోని జక్కంపూడి పరిసర ప్రాంతాల్లో, అలాగే 39వ రోజు శ్రీనివాస్ మహల్ వన్ టౌన్ పరిసర ప్రాంతాల్లో ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. అందరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
ఆ ప్రకృతి మానవుడికి నిర్దేశించిన ఆహారం, మన మానవులమైన మనందరం తినవలసిన ఆహారం, భూమాత మానవుడికి నిర్దేశించిన ఆహారం, మానవుడి యొక్క జీర్ణ వ్యవస్థకు సరిపడే ఆహారం. తిందాం తిందాం.
వరంగల్ పట్టణంలోని రామ్కీ కమిటీ హాల్లో 41 రోజులు 41 మాస్టర్లచే ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు విజయవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు లక్ష్మీనారాయణ, రమేష్లు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యాన విశిష్టత గురించి, అలాగే మనిషి ఎలాంటి గుణాలను కలిగి ఉండాలనే అంశాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ ఆలియా, మాధురి దాలియా, సత్యప్రసాద్, నాగరాజకుమారి, చంద్రమోహన్, విజయ, రవీందర్, రమేష్ 100 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
అనేది ఉండదు. ఆడ నాది అనేది లేదు. ఆడ ఎప్పుడు కూడా అప్పుడు ఏం చేస్తారంటే ఎప్పుడు ఏది కావాలో ఇది ఈ వాళ్ళకు ఏది ఒక సమస్య వస్తుంటే సమస్య సాల్వ్ ఇతరులకు మంచి చేయడానికే ఉంటాడు.
అన్నమయ్య జిల్లా నందలూరులోని MPJP BC welfare residential school కాలేజ్లో, అలాగే జెడ్పీ హై స్కూల్ మన్నూర్ రాజ్మాపేటలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Narayana Reddy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో విద్యార్థులు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి చదువుల్లో బాగా రాణించగలరని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. కాకినాడలోని వాసవి కన్యకా పరమేశ్వరి సమాజంలో సెప్టెంబర్ 6 ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం జరగనుంది. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
కర్నూలు జిల్లా కలుగొట్ల గ్రామంలోని శ్రీ శ్రీ నూతి నాగమ్మ ధ్యాన ఆశ్రమంలో సెప్టెంబర్ 6న పౌర్ణమి ధ్యానం సత్సంగం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సామూహిక ధ్యానం, రాత్రి 9 గంటల నుంచి 11 గంటల వరకు సత్సంగం ఉండనుంది. ఎమ్మిగనూరు పిరమిడ్ మాస్టర్ గాయత్రిచే సత్సంగం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి రాత్రి అన్నప్రసాదం ఏర్పాటు చేసినట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రీజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.